Hello, GENZ గురించి మనం ఒకసారి మాట్లాడుకున్నాం కదా. ఎంత తెలివి ఉన్నా, ఎంత సక్సెస్ ఉన్నా, మంచి సంపాదన ఉన్నా కూడా ఏదో వెలితి, లైఫ్ అంతా బిజీ బిజీగా అనిపించడం, ఎప్పుడూ అనీజీగా అనిపించడం. అయితే వీటన్నిటి నుంచి బయటికి రావడానికి GENZ ఇప్పుడు ఏం చేస్తున్నారో తెలుసా? నైట్ పార్టీస్, డ్రగ్స్ జోలికి వెళ్లకుండా కాఫీ రేవ్, దోశ రేవ్లు పెట్టుకుంటున్నారు. ఇప్పుడు సిటీస్లో ట్రెండ్ ఏంటో తెలుసా? Morning gatherings. ఈ పార్టీస్లో మందు ఉండదు, మత్తెక్కించే మ్యూజిక్ ఉంటుంది, ఫ్రెండ్స్తో హంగామా ఉంటుంది, మంచి ఫుడ్ ఉంటుంది, ఫన్ ఉంటుంది. సూర్యోదయంలో ఉన్న శక్తిని క్యాచ్ చేయడమే ఈ కాఫీ దోశ పార్టీల లక్ష్యం. యూరోప్లో ఈ ట్రెండ్ స్టార్ట్ అయింది. మన దగ్గర బెంగళూరు, ఢిల్లీ, ముంబై, హైదరాబాద్లలో ఈ పార్టీస్ ఎక్కువగా జరుగుతున్నాయి. సోషల్ మీడియా ద్వారా వీళ్ళంతా గ్యాదర్ అవుతారు. ముందు నేమ్స్ ఇవ్వాలి, నామినల్ ఫీజు ఉంటుంది, ఒక ట్యాగ్ ఇస్తారు, డ్రెస్ కోడ్ ఉంటుంది, స్పాట్ చెప్తారు. వెళ్ళగానే ఫైవ్ థర్టీ కల్లా three K run, five K run ఉంటుంది. నెక్స్ట్ కాఫీ పాయింట్, అక్కడ అద్దరిపోయే మ్యూజిక్. నెక్స్ట్ టెన్ థర్టీకి breakfast, absolutely no liquor. Super కదా? మరి ఈ రీల్ని మీ ఫ్రెండ్స్తో షేర్ చేసి మీరు కూడా ప్లాన్ చేయండి మరి.